ఐఎన్టియుసి ఎల్లప్పుడూ కార్మికుల పక్షాన నిలుస్తూ సాధిస్తున్న విజయాలు, కార్మికులలో పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేకనే ప్రతిపక్ష సంఘాలు అసత్య ప్రచారాలతో విమర్శలు చేస్తున్నారని ఐఎన్టియుసి కేంద్ర కమిటీ సీనియర్ ఉపాధ్యక్షులు Kampelli Sammaiah, chief organising secretary Ramshetti నరేందర్లు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఏరియా ఉపాధ్యక్షులు దేవి భూమయ్య అధ్యక్షతన మందమర్రి ఐఎన్టియుసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఐఎన్టియుసి నాయకత్వం సాధిస్తున్న విజయాలను తెలుపుతూ ప్రతిపక్ష సంఘాలు చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టారు. అదేవిధంగా జనవరి 12వ తేదీన నిర్వహించే సమావేశంలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో చంద్రశేఖర్, కిషోర్, శంకర్, బుచ్చయ్య, భిక్షపతి, రవికిషోర్, శ్రీనివాస్, సురేష్, రషీద్, కృష్ణమోహన్, సుదర్శన్ రెడ్డి, భాస్కర్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఐఎన్టియుసి ఐఎన్టియుసి జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జగన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీరావు గారి నాయకత్వం, ఐఎన్టియుసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికలు జరిగి సంవత్సర కాలం గడుస్తుంది. మరి సింగరేణిలో ఐఎన్టీయూసీ కొద్దిపాటి మెజార్టీతోని మరి విజయం సాధించకపోయినప్పటికీ ఒక అక్రమ సంబంధంతో, ఒక నీతి మాలిన చర్యతోని ఏఐటీయూసీ గెలవనీకి కారణమైన వ్యక్తులు మరి ఈ మధ్యకాలంలో పత్రికా ప్రకటనలు చేస్తూ ఐఎన్టీయూసీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మరి ప్రకటనలు చేయడం సిగ్గుసేటైన విషయం. ఒక సంఘము కార్మికులకు ఇబ్బంది కలిగే సంఘం, కలిగించే సంఘం, మరి ఆ సంఘం గెలవనికి కారణమైన మీరు ఇవాళ ఐఎన్టీయూసీని అననికి కనీసం నైతిక బాధ్యత, నైతికత ఉండాలని చెప్పేసి ఐఎన్టీయూసీ మరి కోరుతుంది. మరి ఐఎన్టీయూసీ గెలిస్తే కార్మికులకు మేలు జరుగుతుందని, కార్మిక వర్గానికి మంచి పనులు జరుగుతాయని, మరి ఏదైతే అపార చాణక్యుడు ఉన్నాడో మరి సింగరేణిలో నూతన అధ్యాయాన్ని రాస్తూ నూతన విధానాలను తీసుకొస్తూ కార్మిక వర్గానికి మేలు చేసే విధంగా, కార్మిక హక్కులను కాపాడే విధంగా మరి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాల బోర్డు చైర్మన్ అయినటువంటి జనక్ ప్రసాద్ గారు ఈనాడు కార్మిక వర్గం కోసం ఆలోచిస్తుంటే మాకు పుట్టగతలు ఉన్నాయి. ఏదైతే జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ మరి విజయం సాధిస్తే మరి రాబోయే కాలంలో మరి టీఆర్ఎస్ కానీ టీబీసీకేస్ కానీ ఇతర కార్మిక సంఘాలకు కానీ అవకాశం ఉండదు. మరి ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఐఎన్టీయూసీ వైపే పోతారు. జనక్ ప్రసాద్ గారు వైపే పోతారు కాబట్టి మరి ఐఎన్టీయూసీలను గెలవనీయద్దని చెప్పి ఒక నికృష్టమైన, ఒక నీచమైన విధానాన్ని అవలంబించి అక్రమ సంబంధం పెట్టుకొని మీరు ఏఐటీయూసీ గెలవనికి కారణమైన అని చెప్పేసి మీరు ఆలోచించండి సోదరులారా. ఏదైతే ఏ ఉద్యమాల సంఘం అని చెప్పుకొని ఉద్యమ నాయకత్వం వహిస్తున్నామని చెప్పుకొని మరి ఏదైతే మిమ్మల్ని నమ్మి వచ్చినటువంటి కార్మికులను 10 సంవత్సరాలు వాళ్ళ మీద, వాళ్ళ భుజాల మీద కాళ్ళేసి అధికారం చెలాయించి, అంటే మీరు టీబీజీకేఎస్ కేసు ఓడిపోయిన వెంటనే, ఓడిపోయిన నెల రోజుల లోపటే మీ నాయకత్వం మొత్తం రాజీనామా చేసి ఎవరు కాంగ్రెస్ పంతన చేరి కాంగ్రెస్ను మరి చేర్చుకోవాలి, కాంగ్రెస్ దగ్గర ఐఎన్టీయూసీలో చేర్చుకోవాలి, మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకత్వం అధికారాన్ని తీసుకోవాలని చెప్పేసి మరి మీరు మా మంత్రుల చుట్టూ, మా ఎమ్మెల్యేల చుట్టూ మరి తిరుగుతూ ప్రాధేయపడిన సందర్భం మీద అని చెప్పేసి మీరు గమనించాలని చెప్పి తెలుస్తున్న సోదరులారా.
ఉన్న సింగరేణి కార్మిక సోదరులకు, అధికారులకు, యూనియన్ నాయకులకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ఐఎన్టీయూసీ తరఫున, జనప్రసాద్ గారి తరఫున తెలియజేస్తూ, మిత్రులారా, ఐఎన్టీయూసీ ఈ సంవత్సర కాలంలో జగన్ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక విజయాలను సాధించింది. ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు నిరంకుశ పాలనకు విసిగెత్తిన ఈ ప్రజలు తిరుగుబాటు చేసి టీఆర్ఎస్ పార్టీని సింగరేణిలో టీబీజీ కేసును బొందబెట్టి అడ్రస్ లేకుండా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి చేయని విధంగా మన ప్రియతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రిని కలిసి సింగరేణి ప్రైవేటీకరణ నుండి కాపాడమని అడిగిన మాట వాస్తవమా కాదా? ఇవాళ భట్టి విక్రమార్క గారు వేలంపాటలో పాల్గొని సింగరేణి ప్రైవేటీకరణ చేయొద్దు, సింగరేణి బొగ్గు బ్లాకులను సింగరేణికి ఇవ్వాలని మా పెద్దలు జగన్ప్రసాద్ గారి సూచన మేరకు వేలంపాటలో పాల్గొని తన సింగరేణి గొంతుగా కార్మికుల తరపున వినిపించి నిజమా కాదని అడుగుతున్నాం. ఇవాళ టీబీజీకేఎస్ నాయకులు సిగ్గుశరం వదిలిపెట్టి ఇవాళ అరెస్ట్ అయ్యి గతంలో మెంబర్షిప్ వేరిట డబ్బులు వసూలు చేసి జైలుకు వెళ్ళిన చరిత్ర ఉన్నటువంటి టీబీజీకేఎస్ నాయకులు ఇవాళ ఐఎన్టీయూసీని విమర్శిస్తారంటే ఇవాళ దయ్యాలు వేయాలన్నట్టుగా ప్రజలు అర్థం చేసుకుంటారు, కార్మికులు అర్థం చేసుకుంటారు. టీబీజీకేఎస్ నాయకత్వం పూర్తి విఫలంపై గతంలో డిప్యుటేషన్ల పేరిట, ట్రాన్స్ఫర్ల పేరిట, కోటల పేరిట మా రక్తం దాగి జలగల్ల మమ్మల్ని పట్టుకొని మీరు మొన్న ఎలక్షన్లో పోటీ చేయడం చేతగాక ఎక్కడ కార్మికులు మరి చెప్పులతోని బూట్లతో తిరగబడతారని భయపడి ఏఐటీయూసీకి అడ్డగాగి వాళ్ళు మరి ఒక అక్రమ సమానం పెట్టుకొని గెలిపించిన మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. మా పెద్దలు జగన్ప్రసాద్ గారి నాయకత్వంలో మేము 6 ఏరియాలు గెలిచాం. మెజార్టీ ఏరియాలు గెలిచి ఐఎన్టీయూసీ బలాన్ని, కాంగ్రెస్ పార్టీ సత్తాన్ని మేము గతంలో చాటినాం. ఇప్పుడు కూడా వారి నాయకత్వంలో మేము మొన్నటి మొన్న 35 నుండి 40 సంవత్సరాలకు మరి డిపెండెంట్ మరి వయసు పెంచిన మాట ఈ కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ సాధించిన విజయం కాదని మేము అడుగుతున్నాం. రామగుండంలో సూపర్ స్పెషల్ హాస్పిటల్ కోసం సర్వే చేపించి రేపు మా పాపడ అక్కడ మరి పునాది రాయి వేయబోయేది నిజమా కాదని మేము అడుగుతున్నాం. 30 లక్షల రూపాయలతో గ్రావిటీ ద్వారా మరి నీటి సరఫరా, స్వచ్ఛమైన నీటి సరఫరా కోసం జగన్ప్రసాద్ గారి నాయకత్వంలో మనం చేసి నిజమా కాదని అడుగుతున్నాం. ఇవాళ ఇంటర్నల్ ఉద్యోగాలతో పాటు ఎక్స్టర్నల్ ఉద్యోగాలు జగన్ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు ఇప్పించమాట నిజమా కాదని మేము అడుగుతున్నాం. ఇవాళ ఏఐటీసీ నాయకత్వం మెంబర్షిప్ల పేరుతోని గతంలో 500 రూపాయలు దీపావళి బోనస్ పేరు వచ్చినప్పుడు 500 రూపాయలు నిరంకుశంగా ప్రతి ఒక్క కార్మికులను వసూలు చేసిన ఏఐటీసీ నాయకత్వం ఇప్పుడు 50 రూపాయలు నెలకు చొప్పున మరి కగ్గాలని చెప్పేసి ఒక చట్టం చూపించి మళ్ళీ కార్మికుల దగ్గర వచ్చి చందా అడగడం నిజంగా అడుగుతున్నాం. ఈ చందా రూపంలో కార్మికుల రక్తం తాగుడు తప్ప మీరు కార్మికులు చేసే న్యాయమే మేము అడుగుతున్నాం. ఐఎన్టీయూసీ నాయకత్వం, జనప్రసాద్ నాయకత్వం ఎటువంటి విజయాలు సాధించినా కానీ ఆ విజయాన్ని మా విజయంగా చెప్పుకుంటూ వాళ్ళు చేసుకున్న ప్రచారం తప్ప నిజంగా వారు కార్మికుల సంక్షేమం కోసం పాటుపడిన రోజులే మేము సందర్భం.